ఏం చేస్తున్నావు అమ్మ?
ఏం లేదురా, పైనాపిల్ కట్ చేస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారు? ఇగో నేను పైనాపిల్ అయితే కట్ చేసిన. చూడండి ఎలా కట్ చేస్తున్నానో. పైనాపిల్ జ్యూస్ అయితే చేస్తున్నా. ఇదిగో ఇలా పీసులు చేసుకోవాలి. మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి. మా పిల్లలకైతే నేనైతే బయట తీయడం తక్కువ, అందుకే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా. ఇదిగో మధ్యలో గూజు కూడా తీస్తున్నా. మీరు తీస్తారా లేదా కూడా చెప్పండి, ఎందుకంటే మధ్యలో కొంచెం గడ్డలా ఉంటుంది కదా, అందుకనే తీసేసిన. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇగో పైనాపిల్ అయితే ఇంత అయింది. ఇదైతే పిండి పదార్థాలు ఎక్కువగా ఉండవు, కాకపోతే హెల్త్ కూడా మంచిది. దీన్ని ఎవరైనా తినచ్చు, షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ఎవరైనా తినచ్చు. దీన్ని తినకూడదు అనేది ఏం లేదు. దీంతో కొలెస్ట్రాల్ కూడా ఏం ఉండదు. ఇది వట్టిగానే దీంట్లో ఎనభై శాతం మాత్రం వాటర్ ఉంటుందండి. ఇందులో వాటర్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. పైనాపిల్ అంటే హెల్తీ ఫుడ్ కాదని అంటారు, కానీ పైనాపిల్ కూడా జ్యూసు బాడీకి మంచిదే అండి. చూడండి, నేనైతే ఇందులో వేసి మిక్సీ పట్టడానికి అయితే చూస్తున్నా. మీరు ఎలా వేస్తారో కూడా చెప్పండి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ వేస్తాను. షుగర్ కూడా వేయట్లేదు ఇప్పుడైతే. ఫస్ట్ దీన్ని కరిగిస్తున్నా. ముందే పాలు అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఇదిగో దానికైతే కొన్ని పాలు అయితే పక్కకు పెట్టేసుకున్నా. చూడండి, మిక్సీ అయితే పడుతున్నా. మీరు ఎలా చేస్తారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. దీంట్లో అయితే మా టేస్ట్కు సరిపడా షుగర్ అయితే వేసుకుంటున్నా నేనైతే. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నేనైతే ఇదిగో షుగరు,
అది తక్కువ.
అలాగే పాలు కూడా వేస్తున్నా. ఒకసారి మిక్సీ పడుతున్నా చూడండి. కొన్ని అయితే వాటర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే చిక్కగా ఉంటుంది కదా, అందుకనే వాటర్ అయితే యాడ్ చేసిన కొన్ని. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి గిర్రన దింపేస్తా చూడండి. పైనాపిల్ అయితే ఇలా అయింది కదా, ఇప్పుడు నేను దీన్ని తీస్తున్నా. ఇదిగో జల్లెట్లో పోస్తున్నా చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేసి ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే టేస్ట్ కోసం. ఇలా మీకు కావాలంటే కొంచెం ఇలాచీ కూడా వేసుకోవచ్చు. పాలు తాగని వాళ్ళైతే పాలు స్కిప్ చేసుకొని కూల్ వాటర్ వేసుకోవచ్చు. మేమైతే పాలు మా ఇంట్లో అందరు తాగుతారు కాబట్టి ఇలా వేస్తున్నాం. తినొచ్చు, మా పిల్లలు అయితే వట్టికి కూడా తిన్నారు. దీంట్లో కొలెస్ట్రాల్ అయితే ఏముండదు, ఎవరైనా తినొచ్చండి.
అమ్మ ఇలా ఐస్ క్యూబ్స్ చేసుకోవచ్చా?
ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. అంటే మనం గ్లాస్లో పోసుకొని తాగేటప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగితే సరిపోతుంది.
మిక్సీ పట్టుకోరాదా?
మిక్సీ పట్టిందే కదా. నేనైతే వడబోసాను, బిబ్బిరైతే ఇలా వెళ్ళింది. ఈ బిబ్బిరైతే జాలిలో పక్కకు పెట్టేశాను. దానికోసమే అండి జాలి తీసుకొచ్చింది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఇక జ్యూస్ అయితే నేను ఇప్పుడు స్టోరేజ్ చేస్తున్నా చూడండి. చూడండి ఇంత జ్యూస్ అయిందండి ఒక కాయ. మీరు కూడా ట్రై చేయండి. బయట అయితే తాగండి, కానీ ఎంతైనా ఇంట్లో చేసుకున్నట్టు ఉండదండి. మేమైతే అందుకే ఇంట్లో తయారు చేసుకున్నాం. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మర్వకండి ఫ్రెండ్స్.
మర్చిపోకండి.
దయచేసి అందరూ షార్ట్సే కాకుండా వీడియోస్ కూడా చే చూడండి ఫ్రెండ్స్.
మీ ఇంతకుముందు ప్రీవియస్ ఆమె పెట్టి తీసుకురమ్మని చెప్పిన మళ్ళీ
ఈ అక్కనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మా పిల్లలు టేస్ట్ చూసారు ఆల్రెడీ, నేను అది వీడియో తీయలేకపోయినా. ఇదైతే అన్నం తిన్నాక త్రీ ఓ క్లాక్కి మేమైతే తాగుతామండి. అందుకోసం దీన్ని ఇలా చేసేసి దీంట్లో పోసేసి పెట్టేసిన.
సరే సార్, నేను ఇప్పుడే వచ్చిన కొంచెం చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి. Like, share, subscribe, bye.